హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి వరకు అమలైనటువంటి తల్లికి వందనం పథకం కోసం అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరోసారి కీలక నిర్ణయం తీసుకుంది. మరోసారి తల్లికి వందనం పథకం అయితే కనుక అమలు చేస్తామంటూ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింతమందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక తల్లికి వందనం పథకం సంబంధించి ఎవరైతే అర్హులైన విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా 13,000 రూపాయలు చొప్పున అకౌంట్లో అయితే వేయడం జరిగింది. అయితే చాలామంది అప్లై చేసుకున్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అనర్హుల లిస్టులోకి అయితే కనుక చాలామంది వెళ్ళిపోవడం జరిగింది. సో అటువంటి వారందరికీ సంబంధించి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నిజాన్ని చూస్తే ఈ పథకం కింద, ఈ తల్లికి వందనం పథకం కింద ఇప్పటి వరకు 66,57,500 మంది విద్యార్థులకైతే కనుక సహాయం అందించడం జరిగిందని ఏపీ ప్రభుత్వం అయితే కనుక స్పష్టం చేసింది. అయితే కొన్ని నిబంధనలు పెట్టారు. అమ్మఒడికి సంబంధించిన నిబంధనతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఈ పథకం అయితే వర్తింపజేస్తామన్నారు. అంటే గతంలో అమ్మఒడి ఏ విధంగా ఇచ్చారో దానికి ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తూ అక్కడైతే కనుక ఒకళ్ళకే ఇచ్చేవారు ఇంట్లో, ఇక్కడ ఎలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కొన్ని నిబంధనలు ఉండడం వల్ల అయితే కనుక అర్హత కోల్పోవడం అయితే జరిగింది. రేషన్ కార్డుల పేర్లు, బ్యాంక్ అకౌంట్లు, అలాగే మరికొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏదైనా కూడా కొంతమంది అనర్హుల లిస్టులోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. వారందరూ కూడా రీఅప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఇచ్చారు. అందులో మళ్ళీ కొంతమందిని అర్హుల కింద అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎవరైతే అనర్హులు ఉన్నారో, అంటే ఎవరైతే ఈ పథకానికి డబ్బులు ఇంకా రాలేదో వారందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎవరైనా ఇంటర్ మొదటి సంవత్సరం కొంచెం ఆలస్యంగా చేరిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిని కూడా పరిశీలించి వారికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్తున్నారు. ఇక అలాగే గతంలో ఒక ప్రకటన అయితే చేశారు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ కుటుంబాలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం అయితే కనుక వర్తించదు. ఎందుకంటే వారు ఉద్యోగం చేస్తున్నారు, అయినా వారికి తక్కువ జీతం అయినప్పటికీ కూడా ఉద్యోగం చేస్తున్నారని చెప్పేసి ఆ 10,000 రూపాయలు, 15-12,000 రూపాయలు ఇలాంటి శాలరీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ పథకం అయితే వర్తింపకుండా చేశారు. సో ఇప్పుడు వారికి కూడా ఈ పథకం వర్తింపజేసే ఆలోచనలు, ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో ఎవరికైనా అర్హత ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు రాకపోయినట్లయితే కనుక వాట్సాప్ ద్వారా సంప్రదించండి అని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటికే వాట్సాప్ గ్రీవెన్స్ అయితే కనుక ఏపీ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. సో అందులో భాగంగా మీకు కనుక అర్హత ఉండి డబ్బులు రానట్లయితే కనుక వెంటనే వాట్సాప్ గ్రీవెన్స్ రేస్ చేసినట్లయితే కనుక మీ యొక్క డీటెయిల్స్ అవి పరిశీలించి మీకు మళ్ళీ 13,000 రూపాయలు అయితే కనుక విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. మీకు ఏమన్నా మరింత ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నట్లయితే కనుక దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించవచ్చు, లేదంటే వాట్సాప్ గ్రీవెన్స్ ద్వారా కూడా మీరు సంప్రదించవచ్చు. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏపీ ప్రభుత్వం అనేక సేవలను అయితే కనుక స్టార్ట్ చేసింది. ఆ నెంబర్ కూడా మీకు కావాలి అనుకున్నట్లయితే 9552300009 ఈ యొక్క నెంబర్కి అయితే కనుక మీరు మెసేజ్ చేసినట్టయితే ప్రభుత్వ సేవలకు సంబంధించిన మెనూ అంతా వస్తుంది. అందులో మీరు ఏ సేవ కావాలో అది ఎంచుకొని ఆ కారణమైక మీరు వివరించినట్లయితే కనుక మీకు మళ్ళీ డబ్బులు విడుదల చేసినప్పుడు మీకు అర్హుల లిస్టులో అయితే కనుక పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.